Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మీకు 72A 72B అయితే వస్తుంది. ఇక్కడ మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. ఏ బ్లాక్లోకి వచ్చేస్తే మన చక్కగా ఇట్లా డెకరేట్ చేస్తూ శ్రీకృష్ణుడి బొమ్మలతో చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. మన sri krishna sarees అనేది షాప్ సైజ్ అయితే చిన్నగా ఉన్నా కూడా కలెక్షన్ అయితే చాలా చాలా హెవీ హెవీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి మీకు కట్స్లో కానీ ఫుల్స్లో కానీ. సో చాలా కలెక్షన్స్ అనమాట. ఇగో ఇక్కడ కూడా హ్యాంగ్ చేశారు. అంటే మనకి బెంగాల్ కాటన్ సారీస్ కానీ, ఇట్లా మనకి ప్యూర్ డోలా సారీస్ కావాలన్నా, పట్టు సారీస్, కృష్ణ పట్టు సారీస్, అన్ని అన్ని రకాల చీరలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో చాలా బాగుంటాయి. That with reasonable prices కూడా ఇస్తుంటారు. ఇగో ఇక్కడ అయితే కస్టమర్స్ అయితే ఇక్కడ మనకి ఆఫ్లైన్లో వచ్చి తీసుకుంటూనే ఉంటారు. సో ఈ వీటికి ఇయే ఇగో ఇట్లా అనమాట. ఇలా చూసేసుకోండి. ఓకే, సో రాము గారు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే ఓపెన్ కానీ చెక్ కానీ ఏమీ లేదు. ఇలా బాగుంది, మంచి షైనింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు.
ఓకేనా?
సో నిన్న షేర్ చేసిన కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగున్నాయి ఇవైతే.
అది అలాగా ఏం లేదు, ఇంట్లో కూర్చుంటాను ఓపెన్ చేసుకోండి, మంచిగా పక్కన పెట్టుకోండి.
సో డైరెక్ట్గా వచ్చి కూడా తీసుకోవచ్చు, వస్తే వచ్చే లేదా లేదని కూడా అయితే మెన్షన్ చేస్తున్నారు.
చీర వేసుకున్నాను 1000, ల్యాండ్ ఎలా అనుకోండి 1500 2000.
ఈ విధంగా ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు ఆఫ్లైన్లోనే అక్కడ వాళ్ళు కొరియర్స్లోని కూడా అయితే ఉన్నారు. సో డ్యామేజ్ కాబట్టి మనం ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం అని చెప్పారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బల్క్లో కానీ సింగిల్స్ అయినా ఎలా అయినా తీసుకోండి. అలాగే వైట్ స్పెషల్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఇలా కావాల్సిన వాళ్ళు కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే మనకి ఇట్లా different different type of saris collection అయితే ఉంటాయి. అట్లాగే జెంట్స్ ఇన్నర్ వేర్ కలెక్షన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు అయితే పింక్ చేసేసుకోండి. ఇక్కడ బల్క్ టు బల్క్ మనకి దుపటాస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఇక్కడ అయితే ఇగో ఇట్లా అయితేనే ఉంటాయి. ఇటు చక్క డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అనమాట. A to Z collection మనకి ఇక్కడ sri krishna sarees వాళ్ళ దగ్గర అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివిధ రకాల చీరలు మాత్రమే కాదండి, చక్కగా ఇక్కడ రోజు కూడా శ్రీకృష్ణుని అందంగా రెడీ చేసి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ కూడా మనకి ఫ్రూట్స్ అవి ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నారు మన రాము గారు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చక్కగా నెమలి పింఛాలు కూడా పెట్టారనమాట. ఎగ్జాక్ట్గా శ్రీకృష్ణుడి కిందన అక్కడ కూడా నిజంగా కృష్ణ సారీస్కి తగినట్టుగా ఇక్కడ మనకి ఏంటంటే మంచిగా కృష్ణుడి ఫొటోస్ కూడా అది పెట్టి రోజు కూడా చక్కగా ఈ విధంగా పూజలు అది కూడా అయితే చేస్తూ ఉంటారు. నమస్తే రాము గారండి.
నమస్తే అమ్మా.
స్పెషల్ ఏంటి రోజుకో స్పెషల్? సో ఇవాళ
యాక్చువల్గా ఇవి 3 మీటర్లు వస్తాయమ్మా. ఫ్యాబ్రిక్లో వచ్చి మీటర్ 150 అమ్ముతున్నారు ఇవి.
ఓకే,
లాంగ్ ఫ్రాక్లకు కానీ లేదు ఇదే కలర్ ఇంకో ముక్కగా ఇంకో ముక్క ఇస్తా, ముక్క చీర వాడుకోవచ్చు.
అంటే 3 3 మీటర్స్, 6 మీటర్లు.
6 మీటర్లు వస్తుంది, 6 రావచ్చు 7 రావచ్చు.
ఓకే, కానీ 3 మీటర్స్ అయితే కన్ఫర్మ్ ఒక బిట్ అనేది ఫుల్ బిట్. సో చూడండి.
చిన్నపిల్లలకి లంగాలకు కానీ మిడిస్ కానీ దేనికైనా లాంగ్ ఫ్రాక్లకు కానీ చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఓకే,
ఇది ప్రింట్ ఏమవుదు.
Print okay, heated print, washable item అనమాట. సో వాషబుల్ ఐటమ్ కదా అని మరి బండకేసి బాధకూడదండి, ఏదైనా నార్మల్గా వాషబుల్ ఐటమ్ అయితే ఉంటుంది.
అర్థం ఉంది చూసుకోవడం కానీ కింద పడేస్తే
అదే పగిలిపోద్ది. సో లిమిట్లో అనమాట ఏదైనా. చూడండి లీఫ్ డిజైన్లోని డిఫరెంట్గా అయితే ఉన్నాయి. 3 మీటర్స్ ఫుల్ బిట్ అనమాట ఇదంతా. సో టీనేజర్స్ కషన్ అంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ, సో బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా టాప్స్ వస్తాయి, సన్నగా ఉన్న వాళ్ళకైతే అంబ్రిల్లా టాప్స్ ఉంటాయి, ఓనీలా యూజ్ చేసుకోవచ్చు. లేదా క్రాప్ టాప్ ప్యాటర్న్లోనే హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఏదైనా కాంట్రాస్ట్ వైజ్ సెట్ చేసుకున్నా కూడా అసలు టైలరింగ్ ఐడియా ఉన్న వాళ్ళకైతే ఇంకా మనం చెప్పనవసరం లేదనమాట. వాళ్ళే చాలా చాలా ఐడియాస్ అయితే ఉంటాయి. అలా కలర్స్ చూడండి.
ఇప్పుడు మనం మన కుప్పడాలు పెట్టే ప్యూర్ ఐడియా ఉందా? మీరు ఎంత కొన్నారమ్మా?
5,000. నేను 4 నైన్స్, అదే రూపాయి తక్కువ 10,000.
10,000 కదా, ఓకేనా?
లాస్ట్ ఇయర్ పండక్కి జనవరికి
నేను ఎంత పెట్టానమ్మా?
5.
5,000. తక్కువ పెట్టాను, ఎక్కువ పెట్టానా?
తక్కువేగా.
కొంతమంది కామెంట్స్లో ఏంటంటే 1500 ఎక్కువ ఉండదు అంటున్నారు.
అవునా? అదే క్వాలిటీ చెక్ చేసుకోండి, ప్రాబ్లం లేదు.
క్వాలిటీ నో ప్రాబ్లం, విచారించే కొనుక్కోమని చెప్తున్నా.
అదే అందుకే నేను <laughs> సో చూసుకోండి.
అంత లాభం ఇప్పుడు ఆశిస్తాను నేను. ఆశిస్తే ఎంత అభిమానాలు నాకు వస్తారా?
అది.
ఇంతమంది కస్టమర్ నాకు వస్తారా? రారు కదా. కస్టమర్ కూడా చెప్తా, 2000 దాటి చీర 100 రూపాయలు నేను చేయకుండా ఎవరు చేయలేరు.
సో అవును.
అది తక్కువ లాభం చేసేది నేనే. తక్కువ లాభం చేస్తామంటే రోజు వీడియో వదులుతున్నా, లేకపోతే నెలకు ఒక వీడియో వదిలేవాడిని.
అంతే, కలెక్షన్ అలా ఉంటుంది కదండి, తక్కువలో అందరికి ఇస్తే.
మరి సరుకు వస్తుంది, సరుకు పోతుంది. అంటే తక్కువ లాభం కాబట్టి అనుకునే వాళ్ళు తెలివి వాళ్ళు లేగా, అమాయకులు వాళ్ళు వస్తారా?
అది
ఆడవాళ్ళకి తెలివే వీరు అంటారు. అలా వస్తే ఇలా పట్టేస్తారు.
100. అదే.
మాకు తక్కువ ఉంటుంది, నా దగ్గర తక్కువ ఉంటేనే కొనుక్కోండి, లేరు ఎక్కడన్నా తక్కువ విచారించుకోండి, అప్పుడు కొనుక్కోండి.
ఓకే.
నాకు హ్యాపీయే. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటా.
ఓకే.
అధికంగా లాభం సంపాదించను. అధికంగా సంపాదించేది ఒక అభిమానమే నాకు కావాల్సింది.
ఓకే. సో చూసుకోవచ్చండి, క్వాలిటీ వైజ్ కూడా డిఫరెన్స్ ఉంటాయండి. మీరు చెక్ చేసి కొనుక్కోండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనకు ఓన్లీ ఆన్లైన్ కాదు కదండి, డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. సో హ్యాపీగా డైరెక్ట్ రండి, నచ్చినవి చూసి మీరు కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదనమాట.
ఇవి 25 కొన్న వాళ్ళకి మొత్తం వీడియో కాల్ ఉందమ్మా.
కానీ 25 కొనే వాళ్ళకి. ఓకే. ఇది రేట్ ఎలా పడుతుందండి మనకి?
చెప్పా ఫ్యాబ్రిక్ 150 అమ్ముతున్నారు మీటరు,
మీటరు మనకు 3 మీటర్లు
450 అమ్మాలిగా.
నార్మల్గా అయితే. కానీ మీరు అంత ఎక్కువ డబ్బులకి ఇవ్వరు కదా.
మరి మెసేజ్లు వస్తున్నాయి కదా,
వచ్చినాను వాళ్ళంతే అలాగే పెడతారని వదిలేసి మీ రేట్ మీరు ఇచ్చేసేయడమే కస్టమర్స్కి.
ఈ 3 మీటర్లు 150కి ఇచ్చేస్తున్నాం.
ఓకే. 3 మీటర్ బిట్ 150 రూపీస్ అయితే పడుతుందండి. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇక్కడ మీరు డిజైన్లు కూడా మారుతూ ఉన్నాయి, కలర్స్ మారుతున్నాయి, చక్కగా లీఫీ, షేడెడ్, సిల్వర్. మీకు మేబీ ఉంటే 2 బిట్స్ కూడా ఉండొచ్చు. అంటే ఇక్కడ వస్తే మీరు చెక్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమి లేదు.
చూడండి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అసలు ఎంత బాగుంది ఇవి. ఈ ఫుల్ సారీస్ అయితే మనకి 1000 అబోవ్ అట్లా వస్తుంది అండి హోల్సేల్ షాప్లో అయితే. ఇట్లా షేడెడ్ ఇదిగో ఇలా భలే ఉంది. కానీ ఇది కూడా మీకు 150 ఏదైనా. సో 3 మీటర్స్ బిట్ ఎకండి బిట్ కలిపి డిజైనర్ అన్నమాట. మంచి డిజైనర్ బిట్స్ ఇవన్నీ కూడా ఓన్లీ 150 రూపీస్.
క్వాలిటీ కూడా ఎలా ఉంటుంది చూడండి.
అదే ఫ్యాబ్రిక్ అసలు వేస్తుంటేనే అర్థమవుతుంది మంచి షేడ్లోని రఫ్ అండ్ టఫ్గా చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా ఓకేనా. సో ప్రింట్ కూడా మనకి భయం ఏమి లేదు, హ్యాపీగా చూసుకోవచ్చు. ఇలా మనకి ఇది ఎల్లో కలర్ అయితే వస్తుంది.
శ్రీకృష్ణలో కొనాలంటే లాభం ఉంటారే కానీ నష్టపోయే వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు.
సో ఫ్రెష్లో అయితే మళ్ళీ వాళ్ళు ఒక 5 to 10% మీకు రిటర్న్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. సో ఇంకెందుకండి ప్రాబ్లం, చక్కగా అమ్ముకునే వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నార్మల్గా కొనుక్కునే వాళ్ళకి తక్కువ ప్రైసెస్లోని మంచి మంచి కలెక్షన్ ఇస్తూ ఉన్నారు.
ఆల్రెడీ ఇంతకుముందు వేరే వాళ్ళు ఇలాగే మెసేజ్ పెట్టారు, రేటు తక్కువలో పెట్టా.
ఓకే.
తర్వాత అదేంటి మళ్ళీ బెయిల్ వచ్చింది, ఆ మెసేజ్ పెట్టారు కదా, హ్యాపీ, నాకు ఇబ్బందే లేదు. తర్వాత రేటు మార్చేసా, 20 రూపాయలు పెంచే, అయినా సరుకు అయిపోయింది.
అయినా అయిపోతాయి అదే.
ఎందుకంటే తక్కువ లాభం చేసేది నేనే కాబట్టి ఇలా మీరు చెప్తుంటే నాకు ఆలోచన మారుతుంది, తక్కువ పెడుతున్నాం కదా ఇంకెక్కువ పెడదాం అనిపిస్తుంది. అలా చేస్తే మీకు హ్యాపీ కదా. ఇంకా
అదిగో మరి చూసుకోండి. అందుకోసమనే హ్యాపీగా అతను ఇచ్చిన ప్రైస్కి ప్రాబ్లం లేదు కదండి మనకి. ఇంత తక్కువలోని that with different collections, okay collection ఉండదు. మీరు చూసుకోవచ్చు మనకి మంచిగా వేరు వేరు కలెక్షన్స్, కొత్త కొత్త కలెక్షన్స్ తక్కువ తక్కువ ప్రైజెస్లోనైతే పెడతా ఉంటాం మనం వీళ్ళ దగ్గర నుంచి వీడియోస్ అనేది. ఈరోజు ఇవన్నీ ఏంటంటే మనకి డిజైనర్ కాన్సెప్ట్లోని 3 మీటర్ ఫుల్ బిట్స్ అయితే వస్తున్నాయి.
క్వాలిటీ కూడా మళ్ళీ ఉంది.
సో చూసుకోవచ్చు, మంచి సాఫ్ట్ టెక్స్చర్లో అయితే ఉందండి ఫ్యాబ్రిక్. దేనికదే హైలైట్.
ఇదే ప్లేన్ తీసుకొని మీరు స్ప్రే అయిపోయండి, ఇలాగా ఎంత తీసుకుంటారు చూడండి.
ఫస్ట్ ఆ పెయింట్కి ఎక్కువ డబ్బులు అవుతాయి ముందు.
మరి అది
అలాంటిది మనకి చక్కగా ఇట్లా గోల్డ్ డిజైన్తో అయితే హైలైట్ చేసి ఇస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్స్.
ఇదిగోండి మీ ముందే బేళ్ళు వచ్చినాయి అన్నీ.
అదిగో కట్టలు ఇంకా అక్కడ ఉన్నాయి. సో 1 by 1 ఇలా చూసేసేయండి.
నిన్న మన వీడియో వదిలామమ్మా, మొన్న వదిలాం కదా, ఎన్ని వదిలామమ్మా?
నిన్న లేదు, మొన్న ఒకటి ఒకటి.
రెండా ఒకటి, అంతకుముందు 2-3 వదిలాం కదా. మరి వదులుతున్నారు సరుకు ఉందా? ఆ సరుకు ఏమైనా ఉందా? అయిపోయిందా?
అదే అయిపోతుంటాయి కదండి.
అది అయిపోయింది కాబట్టి మాకు కొత్త సరుకు.
సో ఇలా ఎప్పుడు కలెక్షన్ వస్తే మనం అప్పుడు వీడియోస్ పెట్టేస్తాము.
ఇప్పుడు తక్కువ ఇస్తేనే సరుకు అయిపోయేది, ఎక్కువ లాభం ఇస్తే సరుకు అయిపోయిద్దా?
మళ్ళీ మనం పెట్టుకోవాలన్నమాట అప్పుడు. సో చూడండి ఇట్లా మంచిగా లైట్ వేవ్స్ కాపర్ స్టైల్ అయితే వస్తున్నాయి, పేస్టల్ షేడ్.
ఇదిగోండి సేమ్ ఇదే డిజైన్.
ఆహా ఇదిగో అంటే ఇలా ఉంటే ఇచ్చేస్తారు చక్క మీకు 300కి 6.5 నుంచి 7 మీటర్లు వచ్చేస్తుంది. సో అలా కూడా తీసుకోవచ్చు.
ఆ జాయింట్ కూడా మళ్ళీ కరెక్ట్గా కుర్చీలోకి వచ్చేస్తుంది.
అంతే 3 మీటర్లు కాబట్టి కుర్చీల్లోకి వెళ్ళిపోతుందండి, పెద్ద ముక్కలే కదా. సో జాయింట్ కూడా ఈ ఆఫర్ బాగుంది అయితే చూసుకోండి మీ ఓపిక. కానీ అన్నీ ఉంటాయని చెప్పలేము, ఉన్న వరకు కావాలంటే ఇచ్చేస్తారు. సో మంచి పికాక్ గ్రీన్, ఆనియన్ పింక్, ఇదిగో ఇట్లా లైట్ చీకు కలర్, మంచి green, apple green shade.
ముక్కలే అమ్మా.
So ఇట్లా అనమాట.
సో ఇలా చూడండి. సో చూసుకోండి, కలర్స్ కూడా మనకి చక్కగా ఇట్లా జెరీ లైన్స్ బ్లాక్ మీద భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. అండ్ కలర్స్ కూడా మనకి మంచి లైట్ అండ్ డార్క్ షేడ్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, ఇట్లా నిమ్జెరీ లైన్స్ వస్తున్నాయి, black, peacock green, mixed collection అనమాట. ఒకటే ఫ్యాబ్రిక్ అని అయితే కాదు, బట్ అన్నీ కూడా మనకి సాఫ్ట్ ఫ్యాబ్రికే ఉన్నాయి. ఆల్మోస్ట్ మంచి సాఫ్టీలోనే వస్తున్నాయి చక్కగా. ఇట్లా మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్ కాన్సెప్ట్లో కూడా అయితే ఉన్నాయి. గోల్డ్ ఫాయిల్, ఇట్లా సింపుల్ ప్రింట్ డిజైన్, చిన్న చిన్న సర్కిల్స్, మంచి ఎల్లో కలర్ అండి.
ఇదిగో సేమ్ రెండు ముక్కలు వచ్చింది,
అదిగో సేమ్ రెండు, ఇదిగో మూడు.
ఇంకో ముక్కలు వచ్చింది,
ఇందాకలో ఒకటి వేసినట్టున్నాము కానీ డిజైన్ ఇదో కాదో తెలియదు, గుర్తులేదండి. మళ్ళీ అంటే నాలుగు ఉన్నాయంటారు, సో అందుకని చెప్తున్నాను. ఇక ఇట్లా మీరు చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే మనకి డాట్స్ డిజైన్ ఇలా అయితే వస్తుంది హెవీగా. ఏదైనా 150 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది చూడండి అసలు ఎంత అంటే మంచి స్వీట్ కలర్ కావాలి అనుకుంటే ఇగో భలే ఉంది కదా. బ్రైట్ లైట్ అన్ని రంగులు ఉన్నాయండి. మీ ఓపిక.
హాఫ్ అండ్ హాఫ్ కూడా వచ్చింది.
గ్రీన్లో హాఫ్ అండ్ హాఫ్ ఉంది, ఇందాకలో ఒక బ్లూలో హాఫ్ అండ్ హాఫ్ చూసాము. సో గుర్తు పెట్టేసుకోవడమే మనం, అలా చూస్తూ గుర్తు పెట్టుకుంటే సో ఫుల్ కలెక్షన్ అనమాట. మస్తు కలెక్షన్ గురు అనేటట్టుగా. సో ఏ రోజుకి ఆ రోజు మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూ ఉంటామండి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో, ఏదో పెట్టేశాం కదా అనేటట్టుగా కాకుండా యూజ్ అయ్యే కలెక్షన్ తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు మన శ్రీకృష్ణ శారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. అలా చూడండి, సిల్వర్స్ గోల్డ్లోని ఇలా హెవీ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇట్లా drop design, light cream colour, ఇగో మంచి బ్రైట్ రెడ్, మెరూన్ రెడ్ అంటాం కదా, అలా థిక్గా అవుతుంది. గ్రేప్ వైన్ కలర్, ఇదిగో లైట్ ఎల్లో క్రీమ్ అలా వస్తుందండి. ఇది వచ్చి మెహందీ గ్రీన్, ఇది కూడా సేమ్. రెండు రెండు కావాలంటే చెప్పారు కదా, ఉంటే మీకు హ్యాపీగా అయితే పిక్ చేసేసుకోవచ్చు అనమాట. అయితే హాఫ్ అండ్ హాఫ్లో కావాలంటే తీసుకోవచ్చు. ఆ బార్డర్స్ మాత్రమే.
ఇదే ముక్క చీర కొనాలంటే 600 రూపాయలు ఉంది.
ఫ్యాబ్రిక్ అవును బాగుంది ఇది. అంటే మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇట్లా మీరు చూస్తుంటే వన్ బై వన్, అంటే మనకి ఫ్లాట్ 50% ఆఫర్ సేల్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఇచ్చేసారు.
యాక్చువల్గా అయితే ఇంకా లెంత్ ఉంది కాబట్టి చూపించు.
ఓకే ఓకే సార్.
ప్యాకింగ్లో ఉన్న శనివారం మళ్ళా రేపు సండే అంటే సెలవు, పోస్ట్ ఆఫీస్ సెలవు, కొరియర్ సెలవు, ఆర్టీసీ ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మళ్ళీ అందరికీ డిస్పాచ్ చేయాలి కాబట్టి బండి చూపిస్తున్నాను.
ఓకే, బండిల్స్ టు బండిల్ చూసేసేయండి. ఇదిగో ఇట్లా బండిల్స్.
20 కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది, ఓకేనా? రేట్లు దయచేసి అడగద్దు.
ఓకే.
నీకు రేటు అడగాలనుకోండి, మార్కెట్ మొత్తం విచారించుకొని నా దగ్గర కొనుక్కోండి. అక్కడ తక్కువ ఉంటే ఆడ కొనుక్కోండి, ఇక్కడ తక్కువ ఉంటే ఆడ కొనుక్కోండి. డబ్బులు ఒకరికైనా రావు. అలా అని నాకు సరిగ్గా ఎవరికైనా రాదు. నేను లాభం తక్కువ వేసుకుంటాను, బిజినెస్ పెంచుకుంటాను.
సో ఇట్లా చూసి మీకు నచ్చినవన్నీ మోర్ దెన్ 20 కొనుక్కుంటే వీడియో కాల్ చేసేయండి. లేదు ఇక్కడే ఉన్నాము అనుకుంటే చుట్టుపక్కల ఉండేవాళ్ళు మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు.
సండే కూడా షాప్ ఉంటుందమ్మా.
లేదంటే సండే కూడా షాప్ అయితే మనకు ఓపెన్ ఉంటుందండి. సో ఇట్లా బల్క్లో కూడా అయితే ఉంది చాలా కలెక్షన్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.